Hello my dear family members, welcome back to my channel. Egg masala curry అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ముందుగా ఆరు నుంచి ఏడు కోడిగుడ్లను అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకుని రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఏడు నుండి ఎనిమిది పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, గుప్పెడు వెల్లుల్లి, కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. కొత్తిమీర కట్టలో సగం అయితే తీసుకుని ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టానండి. ఉడికించి పొట్టు తీసుకున్న కోడిగుడ్లను అయితే ఈ విధంగా ఘాట్లు పెట్టానండి. ఇలా పెట్టడం వల్ల మసాలా అయితే బాగా పడుతుందండి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ విధంగా కోడిగుడ్లు వేసుకుని కొంచెం పసుపు కూడా వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించానండి. పసుపు ఆప్షన్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఆయిల్లో అర స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని ముందుగా మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకుని రెండు నిమిషాల పాటు మూత పెట్టేశానండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే కొంచెం ఆయిల్ తేరేంత వరకు బాగా వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇలా బాగా కలిపిన తర్వాత చిటికెడు పసుపు, అర స్పూన్ కారం, కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చండి. రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకుని బాగా కలిపేసానండి. ఇలా కలిపిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకుని బాగా అయితే కలిపేసానండి. ఈ విధంగా కలుపుకోకపోతే కనుక ఇలా కలుపుకోకపోతే పెరుగు సపరేట్గా బిళ్ళ బిళ్ళల్లా అయితే ఉండిపోతుందండి. రెండు మూడు నిమిషాల పాటు బాగా కలపాలండి. ఇందులో ఉన్న ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అవుతుంది. అప్పటి వరకు కొంచెం వేయించుకుంటూ ఉండాలి. ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసుకుని ఒకసారి అయితే కలిపేసానండి. ఇలా కలుపుకొని ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసానండి. వాటర్ వేసి ఒకసారి కలిపేసిన తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఒకసారి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత అయితే పెట్టేశానండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నానండి. కర్రీ నుంచి ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. వేడి వేడిగా ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర జల్లుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఈ కర్రీ రైస్లోకి కానీ, చపాతీ, పుల్కా,
బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుందండి.
టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో కొంచెం కర్రీ వేసుకుని తింటూ ఉంటే కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు.
మా అత్తమ్మకు మా పతిగారికి కూడా చాలా బాగా నచ్చిందండి. నా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.